అండి. మా నాయనమ్మ అయితే ఇంక నేను బుడ్డిగాడికి పాలిచ్చి నిద్రపుచ్చేలోపు ఇంకా కాకరకాయ కారం అయితే చేస్తా ఉందంటే ఇంక ఎండకి గ్యాస్ ఎందుకమ్మ, గ్యాస్ దండగా అని చెప్పేసి మా నాయనమ్మ పొయ్యి మీద చేసేసింది అయితే కాకరకాయ కారం గబగబా. ఇంకా మా నాయనమ్మ చేసే వాటిలో నాకు ఇష్టమైన ఏంటంటే అసలు పండు మిరగ పచ్చడి నూరుతే అబ్బా అసలు మంటే ఉండదండి, అసలు అంత సూపర్గా నూరిద్ది. అలా నాకు ఇష్టమైంది గుడ్డు కారం అనమాట. అబ్బా అది తలుచుకుంటే నోట్లో నీరు కారిపోవటం లాలాజలం అయితే. బావకైతే మరీ మరీ ఇష్టం మా నాయనమ్మ గుడ్డు కారం చేస్తే, అంత బాగా చేస్తుందండి మా నాయనమ్మ గుడ్డు కారం. ధనియాలు జీలకర్ర అలా వేసి రేపు చేపించుకుంటాను నేను. అసలు బా అసలు గుడ్డు కారంలో తింటే అబ్బా ఇంకా టేస్టే వేరండి, అసలు మంట లేకుండా ఎంత బాగుండిద్దో అబ్బా అంత బాగుండిద్ది మా నాయనమ్మ చేసేది. ఇంకప్పుడు అప్పట్లో చేసే వంటలు మా నాయనమ్మ చేస్తే, మా అమ్మ చేసే వంటల కన్నా మా నాయనమ్మ చేసే వంటలు అంటే చాలా ఇష్టం, ఎందుకంటే అంత బాగా చేసిద్ది. బావ కూడా ఎక్కువ గుడ్డు కారం అలానే మా నాయనమ్మ చేస్తే కాకరకాయ కారం చాలా ఇష్టపడతాడు. ఇంక ఇప్పుడు కారం కూడా చేయించాను. ఇంకా దీని ముందైతే పెడతానండి కాకరకాయ కారం. అంటే పూర్తిగా చూడలేదు, బాగా ఫ్రై చేసి నూరు వేసింది అనమాట. ఇంకా కొంచెం లైట్గా ధనియాలు అవన్నీ వేసేసి చేసాము. బట్ టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉండిద్ది. తర్వాత కారం ఉడుకుడుకు అన్నంలో వేసుకుంటే అమ్మ. ఇంకా మేమైతే గుడ్డు కారం ఫేవరెట్ కదా, గుడ్డు కారం గుడ్డు కారం రేపు చూపిస్తాను, పక్కాగా చూపిస్తాను. ఆ కొలతలతో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. దీనికైతే నెగిటివ్ కామెంట్స్ పెట్టదు, అంత టేస్టీగా ఉండిద్ది. ఇంకా కారం అనేది ఇంకా నైట్ తినడానికైనా ఒకసారి కూరలు వండుకోలేనప్పుడైనా ఇంక ఈ కారం అంటే చాలా సూపర్గా ఉంటుంది. దీంట్లో అన్నం పడకుండా మామూలుగా ఏ గంటలు పడితే ఆ గంటలు పడకుండా ఒక స్పూన్ పెట్టేసుకోండి మామూలుగానే, బట్ చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా కూర వండపోయినా ఇది ఒక నెల దాకా లేదా 15 రోజుల దాకా ఉంది. మాకైతే ఇంక 2 రోజులకి అయిపోద్ది, అంత బాగా చేసిద్ది అనమాట మా నాయనమ్మ. రేపైతే మీకు పక్కాగా చూపిస్తాను, మీరు ట్రై చేసి ఒకసారి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంక ఇంట్లో పనులు అయితే చేసుకోవాలండి. నేను ఏ ఏ పనులు చేస్తాను అనేది అయితే చూపిస్తాను, చూడండి. అదిగోండి కారం అయితే నూరుతా ఉంది మా నాయనమ్మ. కొబ్బరి ఇంకా వేస్తే కొంచెం మంట ఉండదు పొడి. సరిపోద్దిలేమా, కొబ్బరి ఎక్కువ ఉంటే మంట ఉండదు. ఎండ చూడండి ఎట్ట కాస్తుంది, ఎండలోనే కూర్చున్నాం, చేసేది ఏం లేక. అమ్మాయి నిద్రపోతుంది. మా బాబాయ్ ఇచ్చాడు అనమాట పచ్చాకు నుంచి. మా నాయనమ్మ నూరుతుంది కాకరకాయలు. కారం ఏగినాయా కాకరకాయలు? మా చెట్టు ఏనండి, ఇంక మార్నింగ్ కోసినాయి అనమాట. ఇంక మార్నింగ్ కోస్తే ఇంక మా నాయనమ్మ అనేది వాటిని ఫ్రై చేస్తూ ఉంది. అయ్యే చిన్నులపాయలు కూడా మొత్తం వేస్తావా? అయ్యానా? నెయ్యి.
ఒళ్ళో ఉండి అవి చాలేమా ఇంకా. అయితే వేసుకొని నూరాల మొత్తమే ఒకసారి. ఎవరు బాలు?
వాళ్ళ మామ అంట.
<laughs> ఆడుకుంటా ఉన్నాడు. అయ్యో. కాకరకాయ కారం ఇంకెప్పుడు నేను చేసేది అయితే చూపిస్తూ ఉంటాను కదండి. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక మా నాయనమ్మ పొయ్యి మీద చేసేది అయితే తీద్దాం అనుకున్నాను. ఇంకా మా నాయనమ్మ ఏంటంటే ఇంక లేట్ అయితే ఇంట్లో పనులు చేసుకునేది అని చెప్పేసి అయితే ఇంక మా నాయనమ్మ అయితే ముందుగానే చేసేస్తుంది. ఇంక బుడ్డిగాడికి అప్పుడు నేను పాలిస్తున్నాను, చూసుకోలేదు, ఇంకా ఉండిద్దేమో అనుకున్నాను. ఇంక నేను వచ్చేసరికి కాకరకాయలు అయితే ఇంక బాగా అయితే ఫ్రై చేసి కొంచెం మా చెట్టుదే వచ్చిన కరివేపాకు ఉంటే అది దూసి ఇంక పైన వేసింది అనమాట. ఇంకా మరి దాంట్లోకి అయితే కారం నూరిందండి. కొబ్బరి, చిన్నులపాయ, వేయించిన కొన్ని ధనియాలు, అంటే మామూలుగా కొన్నే తీసుకున్నాము, చిన్న స్పూన్తో ఒక గెంటె అనమాట. అలానే సాల్ట్, కారం, మాదైతే మసాలా కారం అండి. ఇదైతే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, మిల్లులో ఆడించిన కారం అండి. ఇంకా మీరు కూడా కారంలోకైనా కూరలోకైనా ట్రై చేస్తుంటే మొన్నటి నుంచి టేస్ట్ భలేగా వస్తుంది. ఇంకా కారం అయితే వేసుకొని ఒకసారి వేసుకొని తిప్పే కన్నా మూడు కాంతలుగా వేసుకొని తిప్పుతూ ఉంటే నూనె అయితే ఎక్కువ నూనె ఉన్నా కానీ ఇంకా బద్దలుగా పట్టేసి అయితే ఇంకా అలానే కారం అనేది బాగా టేస్ట్ ఉండిద్ది. ఇంకా పచ్చి వాసన కూడా పోయిద్దండి. ఇంకా అసలు మాకైతే మామూలుగా లేదు. మా నాయనమ్మ అయితే మేము ఎప్పుడైతే చిక్కు తీసి బాగా ఉప్పు వేసి పిసుకుతాం కదా, ఈసారి అయితే అలా కాకుండా మామూలుగా కోసి నీళ్ళల్లో కడిగి అయితే ఫ్రై చేస్తూ ఉంది. ఎందుకంటే మనం కాకరకాయ కారం తినేది చేదుకి, చేదు లేకుండా ఉంటే ఏం బాగుండిద్ది అని చెప్పేసి అయితే ఇంకా అలా చేస్తుంది అనమాట మా నాయనమ్మ. నన్ను అడుగుతా ఉంది, ఇంకా ఇలా వేసి తిప్పుతున్నాను వీడియోలో అంటారా అంటే, ఏం కాదమ్మా నీకు వచ్చినట్టు నువ్వు చేస్తున్నావు అని అయితే చెబుతున్నాను. మా నాయనమ్మ ఎలా చేస్తుందో మీరు కామెంట్ చేయండి. అబ్బా మా నాయనమ్మ టేస్టే వేరండి చేస్తే మాత్రం. చూసారు కదండి, ఇంకా కారం అయితే కింద అయితే పెట్టుకొని తిప్పుతూ ఉంది మా నాయనమ్మ. ఇంకా అది కాక పొయ్యి మీద చేసింది. ఇంకా పొయ్యి మీద చేస్తే మాత్రం ఇంకా టేస్టే వేరే లెవెల్ అనమాట. మా నాయనమ్మ మామూలుగా చేస్తేనే నాకైతే చాలా ఇష్టం. ఇంకా అది కాక ఇలా పొయ్యి మీద ఇంకా వంట మామూలుగా ఎరగదీదనమాట. ఇంకా మా నాయనమ్మ చేసే వంటలు అబ్బా మీరు చేపించుకొని తింటే ఇంక వదలరనమాట. మా నాయనమ్మకి వచ్చిన వంటలు అన్నీ చేపించుకుంటారు. అసలు ఫ్రైలు అయినా కానీ, గుత్తగా కూర వండటం కానీ, చికెన్ మాత్రం అసలు వేరే లెవెల్గా ఉండిద్ది. ఇంకా కానీ అసలు వండించుకోవాలంటే కుదరదు. ఇంకెందుకంటే అప్పట్లో వండేటట్టుగా బాగా భలేగా వండిద్దండి. గరం మసాలా మనం అన్నీ అయితే స్పైసెస్ వేసుకుంటాం. మా నాయనమ్మ అసలు ఏం వేయకుండా, చుక్క నీరు వేయకుండా గుత్తగా గుజ్జు వచ్చేలా చేసిద్ది. అసలు ఎంత బాగా చేసిద్దో ఏమో. మా నాకు నేర్పి అంట, నేను చేసేటప్పుడు చూస్తే అయ్యే వస్తాయి అని దెబ్బ. అప్పుటోళ్ళ మీ నాయనమ్మ వాళ్ళు ఇలాంటి రెసిపీస్ ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. మీ నాయనమ్మ వాళ్ళు మీకు చేపించిన నేర్పించిన రెసిపీ ఏంటో కామెంట్ చేయండి. మేము కూడా ఒకసారి అయితే ట్రై చేస్తాము.
ఇంకా అబ్బా అసలు కలుపుతుంటే నాకైతే స్మెల్కే నోరు ఊరిపోతా ఉంది. కాకరకాయ కారం అబ్బా ఏంది ఎంత టేస్ట్గా ఉందని అయితే అనిపిస్తూ ఉంది. వాసన ఎట్టుంటే ఇంక టేస్ట్ వేరే లెవెల్. కారం అయితే చూసారు కదండి, ఇంక వేడేడి మీదే ఇంకా బాండీలో కారం అంతా తీసేసుకుని అయితే ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటున్నాను. దీంట్లో కానీ ముద్దపప్పు చేసుకుని తిన్నా లేదా పప్పు చేసుకుని తిన్నా ఇంకా భలేగా ఉండిద్దని మేమైతే ఇంక ముద్దపప్పు చేసుకుంటాం అనమాట దీంట్లోకి. ఇంకా మా కాకరకాయలు వేస్ట్గా పోనీయకుండా మేమే కారం చేసుకుంటాం. మేము చేసుకునే పరిస్థితిలో ఉంటే వేరే వాళ్ళకి ఇస్తామండి. ఇంకా అసలు అబ్బా మా నాయనమ్మ చేత మీకు ఎగ్ కారం చేసేది అయితే మీకు రేపు తీసి ఎల్లుండి కల్లా పోస్ట్ చేస్తాను. మీరు తప్పకుండా అయితే మిస్ అవ్వకుండా అయితే చూసేయండి, సరేనా? ఇంక ఇప్పుడైతే పనులు స్టార్ట్ చేయాలి, మడతేయాలండి. బుడ్డమ్మ ఇచ్చేసి అయితే ఇంక నిద్రపోతా ఉంది. ఇంక బట్టలు అయితే మడతేసి కసుడవాల. ఇంకా మార్నింగ్ మార్నింగ్ మా అమ్మ మొత్తం సర్దేసింది. ఇంకా మా వదిన తమ్ముడు అయితే ఇంకటి పడుకున్నాడు. మా అబ్బాయి ఏమో ఆట ఆడుతున్నాడు. బలు బల్ ఆయ్. మా అబ్బాయి అయితే బయట ఆడుకుంటా ఉన్నాడండి. ఇంకా తొందర తొందరగా అయితే ఇంక బట్టలు మడతేసుకోవాలా. ఈ బట్టలు అనేవి ఇంకా మడతేసేది అయితే ఇంక వీడియో నెక్స్ట్ వీడియోలో వచ్చిందండి. ఇంకా కడుగుతా నేనైతే మా నాయనమ్మని ఉండమ్మా బట్టలు మడతేసి ఊడుద్దామంటే ఊడుస్తుందండి. మా నాయనమ్మకి ఇంక లేట్ ఉంటే నచ్చదనమాట. మా నాయనమ్మ మనస్తత్వం మీకు చెప్పాలి అంటే ఇంక ఊడొద్దన్న ఊడిసింది, నేను మళ్ళీ తర్వాత ఊడుస్తాను, మా అమ్మకి నచ్చదు. అయితే మా నాయనమ్మ మనస్తత్వం మీకు చెప్పాలంటే ఏంటంటే, అందరు సంపాదించుకుంటున్నారు, నేను ఎందుకు సంపాదించలేనని ఇప్పుడు కూడా పనికి వెళ్ళాలని చూసింది. అమ్మ పనికి ఎందుకు అమ్మ అంటే, అమ్మ వాళ్ళు సంపాదించుకుంటున్నారు వీళ్ళు సంపాదించుకుంటున్నారు అని చెప్పింది. ఒకరోజు మా అన్నయ్య ఏమన్నా ఇంటికాడ ఉన్నా కానీ వాళ్ళు చూడు నాగా పెట్టకుండా ఇంటికాడ ఉంటున్నారు ఎట్లా సంపాదించుకుంటున్నారు అనేది, మేము ఇటున్నా కానీ చూడు అందరూ సంపాదించుకుంటున్నారు. మా నాయనమ్మకి ఏంటంటే పక్క వాళ్ళు బాగుపడుతున్నారు, మనం ఎందుకు బాగుపడలేదన్న మైండ్ థాట్ అనమాట మా నాయనమ్మది. అయితే డబ్బులు ఉంటే నేను ఈ రోజుల్లో డబ్బులు లేకపోతే మనిషిని కూడా కుక్కలానే చూస్తారు. అబ్బా ఎన్నో చెప్పిద్దండి మా నాయనమ్మ అయితే. చాలా డబ్బులే దాచిపెట్టుకుంది. ఇంకంటే రేపు నన్ను చూడటానికి నాకు ఆధారు కావాలి కాబట్టి దాచిపెట్టుకున్నా. కూర్చొని తిన్నా అవి అయిపోవు నాకు, నాలా జాగ్రత్త పడండి అమ్మ అనేది. ఇప్పుడు కూడా మా నాయనమ్మ 1 వీక్ పనికి వెళ్ళింది. వద్దు వద్దు అన్నాము, ఎందుకంటే అప్పుడు మా వదిన బాగలేకేమో ఆడికి వెళ్ళింది. ఇంక మా అన్నయ్య ఏమో ఇటు వినకొండ వెళ్ళాడు పనికి, మా అమ్మ ఏమో నాకు ఆడ ఉంది. మా నాయనమ్మ అయితే బట్టలు ఉతకలేదు కదా చాలా పడతాయి ఇంటికాడ, మన ఇద్దరు ఎందుకు పోవాలమ్మా, ఇంకా అమ్మాయి కూడా బాగాలేకపోయింది, ఇంకా అబ్బాయి ఒక్కడే సంపాదించి తింటే బాగోదని వెళ్ళింది. వద్దన్నా కానీ వెళ్ళింది, బాగున్నా బాగలేకపోయినా. అది మా నాయనమ్మ మైండ్ సెట్ అనమాట. ఓ అప్పట్లో మా అప్పట్లో అయితే ఉమ్మడి మీద కాబట్టి మిగుల్చుకోలేకపోయాను. ఇప్పుడు చూడు నేను ఒక్కదా అంటే మా నాయనమ్మకు డ్వాక్రా వచ్చింది, అలానే పెన్షన్ వచ్చింది, ఇంక దాని మీద చాలా డబ్బులే దాచిపెట్టుకుంది. ఒక ఆధారు కావాలి సంపాదించుకోవాలి, ఎదుటోళ్ళు బాగుపడుతున్నారు నేను ఎందుకు బాగుపడలేదన్న మనస్తత్వం ఉండాలని చెప్పిద్ది. అసలు మా నాయనమ్మ చెప్పే మాటలకు అబ్బా టీచర్ కూడా సరిపోదు అలా చెప్పిద్ది. అంటే మా నాయనమ్మకి ఏంటంటే పక్కన వాళ్ళు బాగుపడుతున్నారు, నా కొడుకు నా మనవాళ్ళు నా వాళ్ళు బాగుపడలేదు అని మా నాయనమ్మ మనస్తత్వం అనమాట. మీ నాయనమ్మలకి ఎలా అంటే ఇలానే ఇలానే చెబుతుంటే మా అన్న ఏందమ్మా ఈ సోది ఒక్కరోజే ఇంటికాడ ఉంది అని అంటాడు. కాదా, ఒక్కరోజు అర రోజు అని కాదు, వారం చేసుకుని తిని ఆదివారం కమ్మ కూర్చొని తింటే అసలు మన ప్రశాంతతే వేరనిద్ది. మా నాయనమ్మ చెప్పే మాటలు ఏంటి, మా నాయనమ్మ మాట్లాడేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఎగ్ కారం చేసేటప్పుడు చూపిస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. మా నాయనమ్మ వంటలు అన్ని ట్రై చేసి ఇంకా తీసి వీడియో పెడతాను. మా నాయనమ్మ చేసే వంటలు మీకు ఎలా నచ్చినాయో కామెంట్ చేయండి, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక త్వర త్వరగా పనికి టైం అవుతుంది. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. ఇంకా ముందు ముందు అయితే ఇంట్రెస్టింగ్గా కొత్త కొత్త వంటలన్నీ మా నాయనమ్మ చేసిద్ది. హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా తగ్గించి బాగా చేసిద్ది అనమాట. ఏ వంటలైనా మినప్పిండి, జొన్న రొట్టెలు అన్నీ చాలానే చేసిద్ది. ఇంకా ముందు ముందు మీకైతే మిస్ అవ్వకుండా వస్తా ఉంటే మా నాయనమ్మ వంటలు చూసేయండి.